లో అసెంబ్లీ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా అతిబెట్ గుర్తుపై పోటీ చేస్తున్నాను నేను ఒక పది పన్నెండు రోజులుగా నాకున్న సన్నిహితులతో హితులతో అలాగే శ్రేయో మేధావులతో దీని పట్ల బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఏంటనంటే నేను చెప్పిన అభివృద్ది కార్యక్రమాలు ప్రగతికి సంబంధించిన అంశాలతో పాటు ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలని కూడా పారదర్శకంగా నిష్పక్షపాతంగా గెలిచొచ్చిన వెంటనే అర్హులైనటువంటి వారందరికీ కూడా అది అందేలాగా పార్టీలకు అతీతంగా అది ఖచ్చితంగా నిర్వహిస్తూ ఈ నా గెలుపు తర్వాత ఈ హిందూపురం నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఒక లక్ష రూపాయలు లబ్ది చేకూరే గొప్ప ప్రణాళికతో నేను ముందుకు వస్తున్నాను ఆ ప్రణాళిక ద్వారా ప్రతి ఇంటికి ఒక లక్ష రూపాయలు లబ్ధి చేకూరుతుంది ఇది ప్రభుత్వ పథకంతో సంబంధం లేదు ఇది నేను వ్యక్తిగతంగా ఆలోచించి ఆ ప్రణాళికను నేను రూపొందించాను కాబట్టి తప్పకుండా ఈ ప్రణాళిక ద్వారా హిందూపురం టౌన్ లోనే మీరు అందరూ చూస్తారు ఆ లబ్ది పొందిన వ్యక్తుల్ని కూడా తర్వాత మీరు పలకరించవచ్చు పరిశీలించవచ్చు ఇది నేను ఏదో ఊరికినే నోటి మాట చెప్పట్లేదు సర్వే చేసి దాని తాలూకా దానికి ఎలాగ దాన్ని అనుసంధానం చేయాలి ఆ అంశాలనేటువంటి చూసి ఖచ్చితంగా లక్ష లబ్ధి చేకూనేటువంటి ఆ ప్రణాళికని ఇంప్లిమెంట్ చేస్తాము దానికి ఒక సంవత్సరం పట్టవచ్చు రెండు సంవత్సరాల్లోపు పూర్తి చేయాలనేటువంటిది మా ప్రగాఢమైన సంగతి రెండేళ్లలో పూర్తి అయిపోతుంది ఎందుకంటే ఇది నేను ఒక్కడనే కాబట్టి ఇది నేను ఒంటరిగా చేయాల్సింది నేనేదో ఈరోజు ఒక నెల రెండు అంటే సరికాదు సరిగా సంవత్సరం నుండి రెండు సంవత్సరాలు అయితే కార్యక్రమం అయితే వచ్చిన మూడు నెలల తర్వాత మొదలు పెట్టేస్తాం ఆ కార్యక్రమం అంటే నగదు అని తెలుసు అంటే డబ్బు ఇవ్వడానికి నా చేతిలో డబ్బేం లేదు రెండోది డబ్బు ఇవ్వడం నా లక్ష్యం కాదు వాళ్ళకి లక్ష రూపాయల లబ్ది చేకూడేటువంటి ప్రణాళిక అది ఏమిటి అది ఎలాగనేటువంటిది అద్భుతంగా తయారైంది నేను పదో తేదీ బహిరంగ సభలో దాని యొక్క ప్రాజెక్టు మీకు మీడియాను కూడా సంపూర్ణంగా నేను తెలియజేస్తాను అతిపెద్ద బహిరంగ సభని పదో తేదీన మనకు అంబేద్కర్ సర్కిల్ దగ్గర ఏర్పాటు చేస్తున్నాము తప్పకుండా ఈ లక్ష రూపాయల లబ్దిని చేకూర్చేటువంటి ప్రణాళికని మీ ముందు నా తదనంతరం కూడా వాళ్ళకి ప్రతి ఐదేళ్లకు ఒక లక్ష రూపాయల లబ్ది అలా చేకూరుతుంది ప్రభుత్వంతో సంబంధం లేదు ప్రభుత్వంతో సంబంధం లేదు ఇది నేను మేర్ చేస్తున్నాను నేను ఏంటనేది మీకు అందరికీ చెప్తాను మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి నేను చెప్పానంటే నిలబడతా అది గెలి చూస్తే నాకు సాధ్యమవుతుంది